గోల్డ్ కొనేవాళ్ళు మరి కొనాలా వద్దా అనేది చాలా ఆలోచనలో ఉన్నారు. సరే, ఉన్నవాళ్ళు ఎలాగో కొంటారు, వాళ్ళు ఆలోచించారు పెద్దగా, డబ్బులు ఉంటాయి కాబట్టి. ఎవరు ఆలోచిస్తారు? మిడిల్ ఫ్యామిలీ వాళ్ళు. ఈ కింద వాళ్ళు ఇక మన దరిదాపులో లేదని వాళ్ళు కూడా వదిలేస్తారు. ఈ మిడిల్ ఫ్యామిలీ వాళ్ళు వచ్చిన తంటాలే ఈ గోల్డ్ సిల్వర్ పెరగడం. సరే, సిల్వర్ గురించి పట్టించుకోరేమో, పక్కన పెడదాం. సిల్వర్ గురించి చాలా పెద్ద విషయం ఉంది, మాట్లాడదాం వాళ్ళు. సో గోల్డ్ గురించి అయితే ఆలోచిస్తారు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఒక ఫ్యామిలీలో ఒక అమ్మాయి ఇద్దరు అమ్మాయిలు ఉన్నారనుకోండి, వాళ్ళకి గోల్డ్ కంపల్సరీ కావాలి, పెళ్లి టైం కల్లా ఎంతో కొంత పెట్టాలి. లేదు అంటే అమ్మాయి కొద్దిగా పెద్ద అవుతుంది, తనకు ఒక గొలుసు వేయాలి, కాలేజీకి పోతుంది, కంపల్సరీ కమ్మలు ఉండాలి, గొలుసు ఉండాలి, లేకపోతే బోడం ఫేస్ మెడ ఉంటే బాగోది అని ఆలోచనలో చాలా రకాలు ఆలోచిస్తారు. తులాల కొద్దిగా గ్రాముల కొద్ది కూడా కొనే పరిస్థితి ఇవాళ మన తెలంగాణలో, మన ఇండియాలో ఏర్పడింది. ఎందుకంటే అమ్మాయి ఉన్న తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడుతుంటారు. మరి కొనాలా లేదా అంటే మీరు ఒకటే గమనించుకోండి. సరే, ఒక చిన్న నగ అయితే ప్రాబ్లం లేదు, ఒక చిన్న మెడకు ఒక హాఫ్ తులమో లేదంటే కొన్ని గ్రాములతో ఒక చైన్ చేయించండి, అమ్మాయికి ఇబ్బంది అవుతాయి. కానీ అమ్మాయి ఫ్యూచర్కి నగలు కావాలి కదా, మరి ఇప్పుడే కొనేసుకుందాము, డబ్బులు పెరుగుతుంది, రేట్ పెరుగుతుంది కదా అని ఆలోచిస్తే అది మాత్రం చాలా తప్పు. కొనాలి అనుకునే వాళ్ళు కొనండి, కాకపోతే నగ రూపంలో కొనకండి. ఏదైతే రా గోల్డ్ ఉంటుందో 24 క్యారెట్ గోల్డ్ మాత్రం కొనండి. ఎందుకంటే ఫ్యూచర్లో మీరు అమ్మాలన్నా మీకు ఈజీ ఉంటుంది, అంటే రేట్ ఎక్కువ వస్తుంది. సో అదే మీరు దాన్ని బట్టి మళ్ళీ గోల్డ్ కూడా ఏది ఆర్నమెంట్ కూడా చేయించుకోవచ్చు, పెద్ద విషయం కాదు. అదే కనుక మీరు నిజంగానే ఇప్పుడు ఆర్నమెంట్ తీసుకున్నారనుకోండి, రేపు పొద్దున మీరు అమ్మాలన్నా ఆల్మోస్ట్ మీరు కొనేది 24 క్యారెట్ కొంటే 22 క్యారెట్ అమౌంటే ఇస్తారు. సో అలాంటప్పుడు మీరు కొనడం వేస్ట్ కదా. అమ్ముకోవాలన్నా 22 క్యారెట్, దానివల్ల ఉపయోగం ఏంది? మీరు కొనేటప్పుడు ఒక రూపాయి ఎక్కువ పెట్టి తీసుకుంటున్నారు, అమ్మేటప్పుడు ఒక రూపాయి తక్కువ తీసుకుంటున్నారు మీరు, దానివల్ల లాస్. ఇంకోటి ఈరోజు ఎంత ఉంది? 1,53,000 ఉంది. ఈ రోజు కూడా 700 రూపాయలు, దాదాపుగా 700 రూపాయలు గోల్డ్ తగ్గడం జరిగింది. సో ఆల్మోస్ట్ 1 లక్ష రూపాయలు అయితే రాదండి, లక్ష లోపు వస్తుంది అని అంటున్నారు. కానీ ఈ చెప్పే బోగస్ మాటలు అన్నీ నమ్మకండి. తమ్ముళ్ళు పెట్టి లక్ష లోపు వస్తుంది, అది అంతా సొల్లు పురాణం అది. సో లక్ష పైన, లక్ష 1,40,000 మధ్యలో ఉంటుంది తప్ప, అంటే మధ్యలో ఉంటుంది తప్ప అంతకన్నా కిందికైతే దిగదు. ఆల్మోస్ట్ ఇంకొక 1 మంత్ ఇలాగ 20 డేస్ ఇంకా పడుతుంది. హెచ్చు తగ్గులు అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే ఇది మన డాలర్ రూపంలో ఉంటుంది. అక్కడ అమెరికాలో డాలర్ని హెచ్చు తగ్గుల్ని బట్టి ప్రపంచ మార్కెట్లో కూడా గోల్డ్ ఎక్కువ తక్కువ అవుతూ ఉంది. సో దీన్ని మనం యూనివర్సల్ రేట్ కాబట్టి అందరు యాక్సెప్ట్ చేయాల్సిందే. ఇంకోటి అది కాకుండా ఇప్పుడు సిల్వర్ కూడా దాదాపుగా ఈ రోజు 2,80,000, గతంలో చూసాం ఒక 4 రోజుల క్రితం 5 రోజుల క్రితము దాదాపుగా 4,25,000 పెరగడం జరిగింది. ఏకదమ్న 20,000 దిగిపోయింది, నెక్స్ట్ డే 5,000, అలా 10,000 20,000 దిగుతూ దిగుతూ కూడా లక్ష దిగడం జరిగింది మూడో రోజుకో రెండో రోజుకో. మూడో రోజుకి తీరా కట్ చేస్తే ఈ రోజు ఎంత ఉంది? 2 లక్షల కిలో బంగారం 2,80,000కు రావడం జరిగింది. సో దీని పరిస్థితి ఏంటి అంటే మీరు అందరు పెట్టాలి అంటే ఒక మిడిల్ ఫ్యామిలీ వాళ్ళు ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ కింద పెట్టాలి అనుకుంటే 100% మీరు తీసుకోవాల్సింది 24 క్యారెట్. లేదు ఇంకా సిల్వర్కి పోతే ఇంకా బెటర్. ఫ్యూచర్లో ఈ వెహికల్స్ ఎక్కువ అవుతున్నాయి, ఈ వెహికల్స్ బ్యాటరీలలో అక్కడెక్కడ సిల్వర్ వాడుతూ ఉంటారు. సో ఎలక్ట్రికల్ ఐటెంలో సిల్వర్ వాడుతూ ఉంటారు కాబట్టి సిల్వర్కి కూడా డిమాండ్ పెరుగుతుంది. మీరు చూశారు కదా, ఏ రోజు పెరిగింది కూడా 4,25,000కు సిల్వర్ పోయింది. సో అలాంటి సిచ్యువేషన్లో 100కి 200% మీరు చేయాల్సింది ఏంది? సిల్వర్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి. సిల్వర్ మీద కూడా ఏదో ఇంకోటి ఇంకోటి ఐటమ్స్ కాదు, సిల్వర్ మీద కూడా బిస్కెట్ తీసుకోండి. ఆ బిస్కెట్ తీసుకుంటే 100కి 200% మీరు ఫ్యూచర్లో కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ ఇప్పుడు సరే 24 క్యారెట్ ఇప్పుడు ఏదైనా ఒక నగ తీసుకుంటారు, వాడు 100% 24 క్యారెట్ అమౌంటే ఇస్తారు మీకు ఇచ్చే 22 పెట్టి. అదే సిచ్యువేషన్లో ఇప్పుడు ఒక 1,50,000 పెట్టి ఒక నగ తీసుకున్నారండి తులం బంగారం. ఫ్యూచర్లో మీకు ఏమవుతుంది, ఇప్పుడు ఇదే 50,000 కాస్త 40,000కు వచ్చింది అనుకో, మీరు అమ్ముదామని పోతే 1,30,000కు అమ్మాల్సి వస్తుంది, లేదంటే 1,20,000కు అమ్మాల్సి వస్తుంది, అది లాస్. అదే మీరు కనుక ఇదే 1,50,000 పెట్టి రా గోల్డ్ తీసుకున్నారనుకోండి, ఒకవేళ ఇంకా దిగినా సరే మీరు 1,40,000కైనా అమ్మొచ్చు. సో 1,20,000 ఎక్కడ, 1,40,000 ఎక్కడ, ఎందుకంటే 24 క్యారెట్ అమ్ముతారు. అప్పుడు మీరు 24 క్యారెట్ అమ్ముతారు కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు. సో అందుకని మీరు 24 క్యారెట్ లేదు అంటే ఈ గోల్డ్ సిల్వర్ కూడా రా తీసుకోండి అని చెప్తున్నాను. దీనివల్ల మనకు బెనిఫిట్ తప్ప లాస్ అయితే ఉండదు. ఇక సరే ఇప్పుడు కొనాలా లేదా అనే ఆలోచనలో మీరు ఉంటారు. కొనాలా లేదా అని ఇప్పుడు కొనకండి, ఇంకొక 15-20 రోజులు వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత ఒక రేంజ్కి వచ్చి ఆగుతుంది. ఇప్పుడు ఎగబడి ఓ ఇంకా పెరిగిపోతుంటే 2 లక్షలు పోద్ది, 2 లక్షలు, ఇప్పట్లో 2 లక్షలు పోదండి, 100కి 200% 2 లక్షలు పోదు. సో ఇలాంటప్పుడు మీరు ఏం చేయాలి, ఎంత చూడండి, ఇప్పుడు వేలలో పెరిగితే ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఒకటేసారి కనుక మీరు అదృష్టం బాగుండో దురదృష్టం, ఇప్పుడు అదృష్టం అనుకున్నారు 1,50,000 కొన్నారు, లేక 1,80,000 అవుతుంది. సో అయ్యో 1,80,000 అయింది కదా, లాస్ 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 అసలు ఉండదండి. ఇంకో నెక్స్ట్ డే చూడండి మళ్ళీ 1,60,000కి వస్తుంది, ఇంకో సెకండ్ 1,40,000కి వస్తుంది, ఇంకో రోజు 1,90,000కి వస్తుంది. అంతేగాని 2 లక్షలకి పోతే ఒకటి. ఇంకోటి సరే ఈ రోజు కనుక మీరు 1,50,000 నేను అన్న మాటకు ఇంకా రేట్ పెరగదు అనేసి ఆగినారు అనుకోండి, సరే రేపొద్దు 2 లక్షలు అయితే కాదు 1,80,000 అవుతుంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఆ నెక్స్ట్ డే ఇంకో 2 రోజులు ఆగండి, 1,60,000కి వస్తుంది, 1,50,000 మళ్ళీ కొనండి. ఒకవేళ కొన్నాక అయ్యయ్యో రేటు పడిపోయింది అనుకున్నాడు, ఇప్పుడు 1,50,000 నుంచి 1,40,000 పడ్డది అనుకోండి, 10,000 లాస్ అంటారు కదా మీరు. అదే రాగోల్డ్ కొంటే లాస్ ఏముంటుంది, ఇంకో 4 రోజులు ఆగండి, 4 రోజులు అయినాక అమ్ముకోండి. ఇప్పుడు ఎందుకంటే కొనేవాళ్ళు తగ్గరు, వేసుకునే వాళ్ళు తగ్గరు, గోల్డ్ ఎంత దొరకాలో అంత దొరుకుతుంది. అలాంటప్పుడు రేట్ ఎలా తగ్గుద్ది, 1,00,000 రూపాయలు 70,000కి 80,000కి ఎలా వస్తుంది అనేది ఒకసారి ఆలోచించండి. సో 100% 200% రాదు. మీరు కొద్దిగా ఆలోచించి ఏదైనా సరే ఒక స్టెప్ వేసే ముందు తీసుకోవాలనుకుంటే రా గోల్డ్ తీసుకోండి. మీరు నేను ఇప్పటికైనా తీసుకోవద్దని చెప్తలేను, కానీ 100% మీరు ఇంకొక 15-20 రోజులు ఆగితే కనుక ఒక స్టాండ్కి వస్తుంది, అప్పుడు తీసుకోండి బెటర్ అంటున్నాను. ఇంకోటి అది కాకుండా ఒకవేళ తీసుకుందామనే ఆలోచనలు ఇప్పుడే వీడు చెప్పేసి సొల్లు నేను ఎందుకు తింటా అని ఇప్పుడే తీసుకోవాలి అనుకున్నారనుకోండి, తీసుకుంటే 24 క్యారెట్ల గోల్డ్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చి బిస్కెట్ బంగారు, బిస్కెట్ వెండి మాత్రమే తీసుకోండి. ఆర్నమెంట్ రూపంలో అస్సలు ఇటు గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఆర్నమెంట్ రూపంలో అసలు తీసుకోకండి. ఎందుకంటే చాలామంది లేలే నా బిడ్డ పెళ్ళికి పనికి వస్తుంది సర్వ తీసుకుందాం, ఎట్లా ఇన్వెస్ట్మెంటే కదా, లేదంటే ఒక తాంబాలం తీసుకుందాం అది కూడా ఇన్వెస్ట్మెంటే కదా అనుకోవచ్చు. కానీ అది రేపొద్దున మీరు సరే మంచిగా ఉంటే మంచి, లేదంటే అప్పుడు ఆ డిజైన్ నచ్చదు అమ్మేసి ఇంకో డిజైన్ తీసుకోవాలనుకుంటారు. అలాంటప్పుడు అలా అమ్మితే 50% పోతుంది మీకు.
సిల్వర్లో 50% పోతుంది. అలాంటప్పుడు లాస్ కదా. అదే మీరు బిస్కెట్ కొన్నారనుకోండి, ఇంకో 5 ఏళ్ళకు 10 ఏళ్ళకు అమ్మినా దాని రేట్ పెరుగుతుంది తప్ప తగ్గదు. సో అప్పుడు మీకు కావాల్సింది ఎంత బాగా ఎంత వెండి ఇస్తే అంత మీకు వచ్చేస్తుంది ఐటమ్, మీకు నచ్చిన ఐటమ్ వచ్చేస్తుంది. అదే కనుక మీరు నిజంగా ఇప్పుడు చేసుకున్న ఐటమ్ తీసుకొని, ఎందుకంటే సిల్వర్లో 50% 30% పైన 30% పైన పోతుంది వేస్టేజ్. సో అలాంటప్పుడు మీరు సిల్వర్ తీసుకుంటే బిస్కెట్ తీసుకోండి, కిలోలా తీసుకొని బిస్కెట్ తీసుకోండి, అర కిలోనో హాఫ్ కిలోనో పావు కేజీయో 100 గ్రామో అట్లా తీసుకోండి తప్ప మీరు ఆర్నమెంట్లు తీసుకొని లేదంటే బిందెనో సర్వనో ఇంకోటి ఇంకోటి తీసుకొని మోసపోకండి. సో మీకు ఈ ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.